సహాయం చేయడానికి లేదా ప్రోత్సహించడానికి మంచి మనసు ఉండాలి. తోటి వారితో గౌరవించబడాలంటే అది కింది స్థాయి నాయకత్వంకు కొందరికి సాధ్యపడొచ్చు, సాధ్యపడకపోవచ్చు. కానీ అది మంబాపూర్ గ్రామానికి చెందిన Kotapalli market committee vice chairman Saini Narayana రెడ్డికి సాధ్యపడింది. తాను తన సొంత గ్రామంలో చనిపోయినా లేదా ఇతర రంగాలలో రాణించినా తనకు తోచిన సహాయం అందించడం లేదా వారిని ప్రోత్సహించడం చేస్తూ వస్తున్నారు. అదే కోవలోకి వచ్చేదై ఈ మధ్య మంబాపూర్ జెడ్పిహెచ్ఎస్ పాఠశాల విద్యార్థులు కబడ్డీ పోటీల్లో రాష్ట్ర స్థాయిలో పాల్గొని అద్భుతంగా ఆటను కనబర్చారు. ఆటను కనబర్చిన విద్యార్థులను ప్రోత్సహించారు నారాయణ రెడ్డి. గోవర్ధన్ అనే విద్యార్థిని సత్కరించి 2000 రూపాయల నగదు బహుమతిని అందించి, ఇతర విద్యార్థులకు 1000 రూపాయల నగదును అందించి వారిని ఆశీర్వదించారు. ఏది ఏమైనా సహాయం చేయాలన్నా, వారిని ప్రోత్సహించాలన్నా మంచి మనసు ఉండాలి. ఈ కార్యక్రమంలో శ్రీనివాస్, మైపూస్, కృష్ణయ్య, ఉపాధ్యాయులు మోహన్, ఆనందం, సుధాకర్, అశోక్, ఆంజనేయులు, శ్రీనివాస్, శేఖర్, విజయలక్ష్మి, నిర్మల, స్వరూప, సంగీత, నిర్మల, మమత, నాజియా బేగం, అంజుం తదితరులు పాల్గొన్నారు.
ఉపాధ్యాయ బృందం మరియు విద్యార్థులందరికీ నా యొక్క నమస్కారాలు. చాలా సంతోషకరమైన దినం ఈరోజు. మాకు పిలవడము, ఈ సర్టిఫికెట్లు ఇవ్వడము చాలా సంతోషము. మన జిల్లా పరిషత్ స్కూల్లో ముందు ముందు కూడా ఈ గేమ్స్లో జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలో మంచి ప్రైజులు తీసుకురావాలని కోరుకుంటున్నాను. వారికి తప్పకుండా ఆర్థిక స్తోమత ఉన్నా లేకున్నా నా దృష్టికి తీసుకొస్తే నా సాయశక్తుల వాళ్ళకు సహకరిస్తానని తెలియజేస్తున్నాను. మరి ఇంకో విషయం అంటే, స్పోర్ట్స్ కాకుండా కూడా ఎడ్యుకేషన్లో కూడా మీరు చాలా ముందుకుండి విద్యార్థులు అందరూ చాలా చక్కగా చదువుకుంటే మీకు కూడా నాకు తోచిన సహాయం సహకారాలు అందిస్తాను. మా ఎమ్మెల్యే గారితో కూడా ఇక్కడ తోలుకొచ్చి ఉపాధ్యాయ బృందానికి ఇక్కడ మన సమస్యలు ఏమన్నా ఉన్నా కూడా సహకార వాళ్ళ ద్వారా పరిష్కరిస్తామని తెలియజేస్తున్నాను. మీకు స్టేట్ లెవెల్లో కానీ, జిల్లా లెవెల్లో కానీ, మండల లెవెల్లో కానీ, ఇప్పుడు 10th class, 9th class, 10th క్లాస్లో కూడా ఎవరైనా విద్యార్థులు వచ్చినట్లయితే వాళ్ళు మంచి బహుమతి ముందే చెప్పాను. ఆ తర్వాత మీకు కంపల్సరీ చేయిస్తాను. మా ఎమ్మెల్యే గారితో ఇస్తాను, నేను కూడా ఇప్పిస్తానని తెలియజేస్తున్నాను. మన ఉపాధ్యాయులు కూడా కష్టపడి బాగా చదివించాలి వాళ్ళకు. ఎందుకంటే ఈ రోజుల్లో మనం దెబ్బలు కొట్టినట్లయితే, ఇబ్బందులు పెట్టినట్లయితే పరిస్థితులు బాగాలేవు. కానీ కాకపోతే చూసి వాళ్ళకు ప్రేమతోటి, మానవత్వ దృక్పథంతో చాలా చక్కగా చూసుకొని వాళ్ళ విద్యా బోధన చేయాలని నా చిన్న మన విన్నపము. ఎందుకంటే పరిస్థితులను చూసి మనం కూడా ఎవరిని ఏమనలేకపోతున్నాము. ఉన్న దాంట్లోనే చదువుకొని చదివే విద్యార్థులకైనా సరే ప్రోత్సహించినట్లయితే చాలా బాగుంటుందని నా మనవి.